హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే సఖీ మూవీ నుంచి పచ్చందనమే పచ్చదనమే తొలి తొలి వలపే పచ్చదనమే అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా లైక్ ఇస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. సాంగ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. పచ్చందనమే పచ్చదనమే తొలి తొలి వలపే పచ్చదనమే పచ్చిక నవ్వుల పచ్చదనమే ఎదకు సమ్మతం చెలిమే. పచ్చందనమే పచ్చదనమే ఎదిగే పరువం పచ్చదనమే నీ చిరునవ్వు పచ్చదనమే ఎదకు సమ్మతం చెలిమే, ఎదకు సమ్మతం చెలిమే, ఎదకు సమ్మతం చెలిమే. కలికి చిలకం.
తొనికిన తొలి పన్ను, తెల్లని తెలుపే ఎద తెలిపే, వానలు కడిగిన తుమి తెలిపే, తెల్లని తెలుపే ఎద తెలిపే, వానలు కడిగిన తుమి తెలుపే, ఇరుకను పాపల కథ తెలిపే, ఉన్న మనసు తెలిపే, ఉడుకు మనసు తెలిపే, ఉరుకు మనసు తెలిపే. Thank you, thank you viewers. తప్పకుండా నా ఛానల్ లైక్ ఇస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Anjana singing Hari. Okay friends, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.